2026 డే 1 మనకి వరస్ట్ అయ్యే అవకాశం ఉంది. 2026లో హ్యాపీగా అడుగు పెట్టాలని చెప్పి మనందరం అనుకుంటాం. బట్ మనం చేసేటువంటి ఈ చిన్న తప్పు వల్ల ఈ 2026 డే 1 మనకి వరస్ట్ అయ్యే అవకాశం ఉంది.
ఇతనెవరో?
అమ్మ దీనమ్మ, నువ్వెప్పుడు వచ్చారా?
అదేంటి అంటే యూజువల్గా మనందరికీ కూడా చాలా విషెస్ వస్తాయి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి. బట్ ఇదే అదునుగా భావించినటువంటి స్కామర్స్ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి పైన చూడటానికి న్యూ ఇయర్ పోస్టర్ లాగా అనిపిస్తుంది. జస్ట్ యూజువల్గా మనం డౌన్లోడ్ కొడతాం కదా, అలా డౌన్లోడ్ అవ్వగానే మీకు తెలియకుండానే మీ ఫోన్లో ఈ ఏపీకే ఇన్స్టాల్ అయిపోయి మీ ఫోన్ అంతా హ్యాక్ అయిపోయి మీ బ్యాంకులు ఖాళీ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ మన ఇండియన్ గవర్నమెంట్ కూడా దీని మీద ఒక సర్క్యులర్ అయితే జారీ చేసింది, జాగ్రత్తగా ఉండమని చెప్పి. సో నా వంతుగా మీకు ఇలా జరగకుండా ఉండాలంటే సింపుల్, మీరు సెట్టింగ్స్ లోకి వెళ్ళి ఇందులో యాప్స్ లోకి వెళ్ళి అన్నోన్ సోర్సెస్ నుంచి ఇన్స్టాలేషన్ ఏదైతే ఉందో దాన్ని ఆఫ్ చేయండి. సో that మీకు ఏపీకే ఫైల్ వాట్సాప్ ద్వారా వచ్చినా కానీ అది మీ ఫోన్లో అయితే ఇన్స్టాల్ అవ్వదు. అండ్ మోర్ ఓవర్ పైన పిక్చర్ ఒకటే కాదు, దాంతో పాటు కింద ఏపీకే అని ఏమైనా ఉందనుకోండి, దాన్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ అయితే చేసుకోకండి. ఆగండి, మీరు ఒక్కళ్ళు ఎడ్యుకేట్ అయితే సరిపోతుందా? మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా రీల్ షేర్ చేయండి. వీలైతే వాట్సాప్ స్టేటస్ పెట్టుకోండి, సో that వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేసిన వాళ్ళు అవుతారు. వన్స్ అగైన్ మీ అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్.